ఇక శంకర్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి శంకర్ మీ తమ్ముళ్ళ గురించి ఆలోచిస్తున్నావా అనే విధంగా అంటూ ఉండగా పాపం శంకర్ ఆలోచిస్తున్నాడు. ఏదో చెయ్యాలని అనుకున్నాడు, ఏదో జరిగిపోయింది అని అనుకుంటూ చూస్తూ ఉంటే అదే సమయానికి రాకేష్ ఫోన్ చేస్తాడు. అప్పుడు వెంటనే, ఏంటి శంకర్ పాపం నువ్వు ఏదో చేయాలనుకుంటే ఏదో జరిగిపోయిందా? నా చెల్లి చూసావా ఏకంగా నీ తమ్ములను ఎలా జైలు పాలు చేసిందో? నాకు నువ్వు ఏదో చేశావనుకుని నా చెల్లి నిన్ను ఏకంగా ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించిందనుకుంటా. ఇక అలాగే చూస్తూ ఉండు. ఏంటి వింటున్నాను కదా అని మాట్లాడుతున్నావు? ఇక్కడ ఉంది శంకర్, నేను ఇప్పుడు నీకు చెప్తున్నాను, నువ్వు విను. ఇంకో రెండు గంటల్లో నా తమ్ముళ్ళని బయటికి తీసుకొని వస్తాను. అది కూడా మీరే బయటికి తీసుకొని వచ్చేలా చేసి చూపిస్తాను. కావాలంటే మీరే చూస్తూ ఉండండి. ఏంటి ఏమంటున్నావు? నాకే ఛాలెంజ్ చేస్తున్నావా? అలా ఎప్పటికీ జరగదు. నా చెల్లి అలా ఎప్పటికీ చెయ్యదు, జరుగుతుంది అని మాయా వైపు కోపంగా చూస్తూ అంటూ ఉంటాడు. కావాలంటే చూస్తూ ఉండు, జరగబోయేది ఇదే అని విధంగా అనగానే వెంటనే చాలా కంగారుగా రాకేష్ కాల్ని కట్ చేస్తాడు. నిజంగానే ఆ శంకర్ చెప్పినట్టుగా అలాగే చేస్తాడా? మేమేం ఆ శంకర్ తమ్ములని బెయిలిచ్చి బయటికి తీసుకొని వస్తామా? అసలు ఏం జరుగుతుంది? ఓ నాకు పిచ్చి పట్టేలా ఉంది అని కోపంగా రాకేష్ అనుకుంటూ ఉంటాడు. ఇదేంటి ఈ శంకర్ ఏమో ఏకంగా మేమే బయలు నుండి బయటికి తీసుకుని వస్తామని అంటున్నాడేంటి? అలా ఎప్పటికీ జరగదు. అయినా ఎందుకు తీసుకుని వస్తాం? మాతోని ఛాలెంజ్ చేస్తాడా? చూద్దాం, అది కూడా చూద్దాం. ఈ ఛాలెంజ్ ఓడిపోతే తల కిందికి వేసుకొని వెళ్ళిపోవాల్సిందే అని అనుకుంటూ, పదండి జెండే గారు, ఇక మనం అదే పనిలో ఉందాం అని అంటూ వెంటనే శంకర్ అక్కడ నుండి జెండేను తీసుకెళ్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం రాకేష్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే రాకేష్ మాయకు ఫోన్ చేయగానే మాయ పక్కకు వచ్చి, ఏంటన్నయ్యా ఆ శంకర్ గాడు నాకే ఛాలెంజ్ చేశాడమ్మా, ఖచ్చితంగా మనంతట మనమే ఆ శంకర్ తమ్ములను బయటికి తీసుకుని వస్తామా? వాడు నిజంగా అన్నంత పని చేస్తాడు, ఏం చేస్తాడు ఏమో అని చాలా భయంగా ఉంది. అన్నయ్య నువ్వెందుకు కంగారు పడుతున్నావు? మనం ఎలా బయటికి తీసుకుని వస్తాం? ఛాన్సే లేదు, నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఆ శంకర్ గాడు ఓడిపోతాడు, మన చేతిలో ఓడిపోవటం గ్యారెంటీ. ఇక తల కిందికి వేసుకొని ఈ వర్ధన్ కుటుంబం నుండి వెళ్ళిపోతాడు. ఇక ఈ వర్ధన్ కుటుంబం అప్పుడు మనదవుతుంది అని విధంగా అనగానే అదే జరుగుతుందా? కానీ వాడి స్ట్రాటజీ చూస్తుంటే నాకలా అనిపించట్లేదు. అన్నయ్య నువ్వు కంగారు పడకు, నన్ను నువ్వు కంగారు పెట్టకు. ఎందుకంటే ఆ శంకర్ ఏమీ చెయ్యలేడు, ఖచ్చితంగా ఆ శంకర్ తమ్ముళ్ళు బయటికి రాలేరు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు బయటికి వచ్చి శంకర్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే జెండే వస్తాడు. ఏమైంది శంకర్, ఏం ప్లాన్ ఆలోచించావు? హా, నేనా ప్లానా? ప్లాన్ లేదు, ఏదీ లేదు. ఏం ఆలోచించానో అక్కడ రాకేష్ గాడు వాడికి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే ఏం చేసేది లేక బయటికి తీసుకుని వచ్చాను. నేను ఆర్యవర్ధన్ లాగే ఆలోచించి తెలివిగా నీ తమ్ములను బయటికి తీసుకొని వస్తావేమో అని నేను అనుకున్నాను శంకర్. అవునా? కానీ ఆర్యవర్ధన్ ఎలా ఆలోచిస్తాడు? మూలాలలోకి వెళ్ళి మరీ ఆలోచిస్తాడు. భయం వస్తుంటే కూడా ఆ భయానికి ఎదురుగా వెళ్తాడు, సమస్యని వెంటనే సాల్వ్ చేస్తాడు అని అనగానే వెంటనే ఇక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి శంకర్, ఏం ఆలోచిస్తున్నావు? అప్పుడు వెంటనే ఆ రోజు ఎక్కడి నుండైతే నా తమ్ముళ్ళు బయలుదేరారు, ఇంటి దగ్గర నుండి, అంటే అక్కడే ఏదో ఏదో డ్రగ్ని పెట్టి ఉంటారు, అది ఎవరు పెట్టారనేది తెలుసుకోవాలి. ఏంటి శంకర్, ఏం ఆలోచిస్తున్నావు? మీరే కదా మూలాల లోతుకు వెళ్ళి ఆలోచించాలని అన్నారు. అసలు ఆ మత్తు మందు నా తమ్ముళ్ళ బ్యాగ్లోకి ఎలా వచ్చిందో తెలుసుకోవాలి, పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి బయటికి వెళ్తూ ఉంటారు. ఇదేంటి, వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చారు, మాట్లాడారు, మళ్ళీ ఇక్కడికి వెళ్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నట్టు? వీళ్ళ వెనకాలే ఫాలో అయితే పోలే అని ఏంటో వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఇక ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో, వీళ్ళ వెనకాల నేను వెళ్ళాల్సి వస్తుంది అని విధంగా అనుకుంటూ వెంటనే వెళ్తూ ఉండగా ఈ అడ్రస్ చెప్పరా, హే పోవయ్యా అని ఏంటో అక్కడ నుండి వెళ్తూ ఉండగా అదే సమయానికి ఇదిగోండి ఈ రోడ్ సైడ్ ఈ సీసీటీవీ ఫుటేజ్ ఇది చూపించండి అని అనగానే వెంటనే సీసీటీవీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి శంకర్ తమ్ముళ్ళ బైక్లో ఎవరో ఒక అతను వచ్చి డ్రగ్ ప్యాకెట్స్ అందులో వేయటం, అక్కడి నుండి ఇక అతను వెళ్ళిపోవటం అదంతా కూడా శంకర్ చూసి, చూసారా జెండే గారు, ఇదంతా కూడా ఎవరో పన్నిన పన్నాగం, కానీ ఇందులో మాయ ఇరుక్కోలేదు. అవును, మనకు ఈ ఎవిడెన్స్ సరిపోదా? నా తమ్ముళ్ళు బయటికి వస్తారు కదా. శంకర్, ఈ చిన్న ఎవిడెన్స్ కాదు, కావాలని నువ్వే ఇదంతా వీడియో రికార్డింగ్ చేసి రప్పించావేమో అని అనుకుంటారు. అయితే ఈ ఫోటో ఆధారంగా ఇతను ఎక్కడ ఉన్నాడో మనం పట్టుకోవాలి. కానీ ఇతన్ని నేను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. ఎక్కడ చూసావు శంకర్ అని అంటూ ఉంటే బాగా గుర్తు చేసుకో, అదే నాకు అర్థం కావట్లేదు, కాస్త జూమ్ చేసి చూపించండి అని అనగానే వెంటనే జూమ్ చేసి ఆ వీడియో క్లిప్ని చూపిస్తూ ఉంటారు. ఇతను ఎక్కడ ఉంటాడో ఏంటో మనకు కూడా తెలియదు కదా. ఇక అప్పుడే వెంటనే పోలీస్ స్టేషన్ వైపు నడుచుకుంటూ వస్తూ ఉండగా, ఏంటన్నా ఈ అడ్రస్ చెప్పమంటే సరిగా చెప్పట్లేదేంటి? నేనే టెన్షన్లో ఉన్నాను భయ్యా, కాస్త తప్పుకో అని అంటూ వెంటనే ఫోన్ చేస్తాడు. ఎరా ఆ శంకర్ ఎక్కడికి వెళ్ళాడు? వచ్చాడు, వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో ఏం అర్థం కావట్లేదు. అంటే వాటి స్ట్రాటజీ మొదలైపోయింది, ఇక అయిపోయింది అన్నట్టుగానే వాడు చేసేస్తాడు. టెన్షన్ పెట్టడానికేనారా నువ్వు నాకు ఫోన్ చేసింది? నాకెలా తెలుస్తుంది? నేను లోపలికి వెళ్ళలేను, వెళ్తే వాళ్ళకి నేను ఎవరో తెలిసిపోతుంది కదా అని అంటూ ఉంటే అయిపోయింది, అంతా అయిపోయింది, రేయ్ వాళ్ళ వెనకాల వెళ్ళి చావరా అని విధంగా అంటూ కాల్ని కట్ చేస్తారు. ఇక మరోవైపు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే ఇక నమస్తే సార్, ఏంటి మళ్ళీ వచ్చారు? మీరు ఈ సీసీటీవీ ఫొటోస్ చూడండి, నా తమ్ముళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు అని అంటూ వీడియో క్లిప్ని చూపించగానే అన్నయ్య వచ్చాడు, ఇక మనం ఎలాగైనా బయటికి వస్తాం అనే విధంగా అంటూ ఇక శంకర్ తమ్ముళ్ళు చాలా సంతోషపడిపోతూ ఉండగా ఇక అప్పుడే ఏమైందిరా, ఎక్కడికి వెళ్ళారు? స్టేషన్కి. స్టేషన్కా? స్టేషన్కి ఎందుకు వెళ్ళారు అని రాకేష్ అంటూ ఉంటాడు. నాకు కంగారుగా ఉంది, వెంటనే సరిగా చూసి చెప్పు అనే విధంగా అంటూ ఉండగా మరోవైపు ఇతన్ని మీరు చూసారా, మేము ఎప్పుడు చూడలేదు అనే విధంగా ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూపించగానే ఇక అప్పుడే అక్కడే ఉన్న దొంగలను చూస్తారు. ఇందులో కూడా వీడి ఫోటో లేదు, ఎక్కడుంటుంది, మీరు అతన్ని తీసుకొని రండి, అప్పుడు మేము నమ్ముతాము అనే విధంగా అనగానే అంతలో గుర్తుకు వస్తుంది శంకర్కి, అతని నేను హాస్పిటల్లో చూశాను, ఆ రోజు నాకు డాష్ ఇచ్చి అయ్యో సారీ సార్ అని అంటూ వెళ్ళాడు కదా, అతనే ఇతను అని శంకర్ అనగానే.